అమర్ రహే ramoji rao గారు, అమర్ రహే ramoji rao గారు, అమర్ రహే ramoji rao గారు, అమర్ రహే, అమర్ రహే ramoji rao గారు.
రహే ramoji rao గారు, రహే ramoji rao గారు.
జోహార్ ramoji గారు, జోహార్ ramoji rao గారు, జోహార్ ramoji rao గారు.
అందరికీ నమస్కారం అండి. ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని సొంతం చేసుకున్న ఆంధ్ర రాష్ట్రం ఆనందంలో ముంచి మునిగెత్తుతున్న తరుణంలో ఒక రత్నాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందరో వ్యక్తులకి ఎంతో భావితరాలకి స్ఫూర్తిగా నిలిచిన ramoji rao గారిని కోల్పోవడం నిజంగా ఆంధ్ర రాష్ట్రం దురదృష్టకరం. ఈరోజు విజయాన్ని ఆయనతో పాటు అద్భుతంగా జరుపుకోవాల్సిన మేమందరం కూడా ఇలా బాధపడడం, ఇలాంటి ఒక సందర్భం మేమందరం ఎదుర్కోవడం నిజంగా బాధాకరం. పత్రికా లోకానికి ఆయన చేసిన సేవ, సినీ రంగానికి ఆయన ఇచ్చిన కృషి, సేవ నిజంగా మరువలేనిది. ఈరోజు పత్రికా లోకం యావత్తు కూడా ఒక నిఘంటువుగా భావించదగ్గ వ్యక్తి అంటే ramoji rao గారు. ఎందరో వ్యక్తులకి, ఎందరో మందికి ఉపాధిని కల్పించి ఎంతమందికో ఈరోజు ఆశాస్ఫూర్తిగా ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్రంలో నిలిచారు. ఆంధ్ర రత్నగా మనందరం గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి ramoji rao గారు. ఆయన కోల్పోవడం నిజంగా బాధాకరం. ఇలాంటి ఒక సందర్భాన్ని ఎదుర్కోవడం కూడా ఎంతో బాధాకరంగా భావిస్తూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పెద్దలందరం కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం.